చందుర్తి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించనున్న మల్లికార్జున స్వామి మేడలాదేవి ఆలయ నిర్మాణానికి తన వంతు సహకారం అందించడానికి భక్తులు రోజురోజుకు ముందుకు వస్తున్నారు. మంగళవారం మండల కేంద్రానికి చెందిన ప్రముఖ ఎన్ఆర్ఐ మోతే రాములు 10 లక్షల రూపాయల విరాళం ప్రకటించి 5 లక్షల రూపాయల విలువ గల చెక్కును అందజేయగా, బుధవారం మండల కేంద్రానికి చెందిన మోతే లచ్చయ్య 1,16,000 యాదవ సంఘం తరపున 50,000 రూపాయల విరాళాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ మేడలాదేవి సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులతో గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. కోరిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారం దేవుడు శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి భక్తులు తమ వంతు సహకారం అందించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కత్తి తిరుపతి గౌడ్, పులి నారాయణ, మోతే బాబు, కైరా లింగయ్య, పోతరాజేశ్వర్, మర్రి మల్లేశం, మోత్కుపల్లి మల్లేశం, దేవయ్య, సిర్రం మల్లేశం, బట్టి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
కాదు, మీరైతే కానీ నువ్వు వీడు చూడు, నిగా గట్ట చూడు.
దానికి అందరికీ పట్టుకొని ఇచ్చాడు.
అయిపోయినా అయ్యో. ఒక్కోసారి ఎంత వంట చేసినా కానీ ఏదన్నా ఒకటి మర్చిపోడు అవుతుంది. వంట చేసినా కానీ
చేసింది కానీ బిజీలు.
కాకని.
చందుర్తి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి మన మల్లన్న దేవాలయ నిర్మాణానికి మోతే లచ్చయ్య తండ్రి రాజయ్య గారు ఈరోజు 1,16,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ మన ఇంటి దేవుడు, మన ప్రతి ఇంట్లో ఉండే మన మల్లన్న దేవునికి గ్రామ సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామ కుల సంఘాల పెద్దలు, కుల సంఘాల సభ్యులు, గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దీనికి సహకారం అందిస్తున్నారు. అందులో మన మోతే లచ్చన్న గారు ఈరోజు మనకు 1,16,000 రూపాయలు ఈ గుడి నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. అందుకు మన గ్రామ ప్రజలందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ గుడి ఏ ఒక్కరిదో కాదు, మన అందరిది. మన భాగస్వామ్యం ప్రతి ఇంటి నుండి ఉండాలని మన గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ గుడిలో మనందరం సహకరిద్దామని అందరికీ తెలియజేసుకుంటున్నాను.